ఆదిత్య బిజినెస్ స్కూల్ రాజమహేంద్రవరంలో ఈరోజు ద్వితీయ సంవత్సరం బీబీఏ విద్యార్థులు యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు మీద ఎక్స్పోను నిర్వహించారని కళాశాల చైర్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి మరియు కళాశాల సెక్రటరీ డాక్టర్ ఎన్ సుగుణారెడ్డి తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థులు యూనియన్ బడ్జెట్లో ప్రతిపాదించిన agriculture, ఎంప్లాయిమెంట్ and skill executive growth and human resource development, మ్యానుఫ్యాక్చరింగ్ and services, urban development, energy and security, infrastructure, ఇన్నోవేషన్ అండ్ రీసెర్చ్, నెక్స్ట్ జనరేషన్ అనే అంశాల మీద మిగిలిన బీబీఏ విద్యార్థులకు క్షుణ్ణంగా బడ్జెట్ ప్రతిపాదన దాని యొక్క ప్రతిపాదకన గుర్తించి వివరించారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రామకృష్ణ తెలియజేశారు. ఈ ఎక్స్పోలో విద్యార్థులు బడ్జెట్ యొక్క ప్రాముఖ్యత, అది ఏ విధంగా ఇంటరింగ్ బడ్జెట్ మీద ప్రభావితం చూపిస్తుందో, ఏ రంగాలలో అత్యధిక అవకాశాలు మెండుగా ఉండడానికి అవకాశం ఉంటుందో దానికి గల కారణాలను విద్యార్థులు క్షుణ్ణంగా వివరించారు.
The entrepreneurs, enterprises, and the next they are allotted rupees of one lakh unit, and that they are different departments as I.
బిజినెస్ స్కూల్లో నిర్మలా సీతారామన్ గారు జరిగిన తొమ్మిది అంశాల మీద మేము ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. దీనివల్ల అందరికీ అవకాశం ఆ, వస్తుందని కోరుకున్నాము. భా- భావితరాల్లో అందరూ చేయాలని మేము ఆశిస్తున్నాము.
జూలై ఇరవై రెండున విడుదల చేసిన బడ్జెట్ సీత నిర్మలా సీతారామన్ గారు విడుదల చేసిన బడ్జెట్ మీద ఎన్ని ప్రయారిటీస్ ఉన్నాయి, తొమ్మిది ప్రయారిటీస్ మీద మేము మా క్లాస్ సెకండ్ బీబీఏ జనరల్ మొత్తం అందరం కలిసి ఒక్కొక్క ప్రయారిటీ మీద క్లియర్ ఎక్స్ప్లెనేషన్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. మిగతా క్లాస్ తరగతుల వాళ్ళకి బడ్జెట్ అంటే ఏంటి, అసలు దానివల్ల లాభాలు ఏంటి, మన రాష్ట్రానికి ఎంత బడ్జెట్ వచ్చింది, వ్యవసాయం మీద ఎంత బడ్జెట్ వచ్చింది, అవన్నీ గురించి మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఈరోజు ఆదిత్య బిజినెస్ స్కూల్ రాజమండ్రిలో సెకండ్ ఇయర్ బీబీఏ విద్యార్థులు యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు మీద ఎక్స్పోను నిర్వహించారు. ఈ ఎక్స్పోలో sector wise agriculture, infrastructure, skill development, మిగతా అంశాలన్నిటి మీద కూడా మిగిలిన విద్యార్థులకు పూర్తి స్థాయి అవగాహన కల్పించారు. ఈ అవగాహనలో మిగిలిన విద్యార్థులు ఆ విద్యార్థులను ప్రశ్నల రూపంలో అడగడం, వాటికి విశ్లేషణాత్మకంగా వివరణ ఇవ్వడం జరిగింది. ప్రతి సెక్టార్లోనూ ప్రీవియస్ ఇయర్కి ఈ ఇయర్కి ఉన్నటువంటి బడ్జెట్ తేడా, లేదు అంటే ఇది ఇంటరిమ్ బడ్జెట్ని ఏ విధంగా ప్ర ప్రభావితం చేస్తుంది అనే అంశాలన్నిటి మీద కూడా విద్యార్థులు చాలా క్షుణ్ణంగా వివరించారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు రామకృష్ణ, కళాశాల ప్రిన్సిపల్.
క్లాస్మేట్స్ అందరం అందరి సహకారంతో ఈ ఎక్స్పో చేసాము. మొన్న అయిన బడ్జెటేషన్ మీద అందరం కలిసి ఒక నైన్ సెక్టర్స్ మీద నైన్ ప్రాజెక్ట్స్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాజెక్ట్ చేస్తూ అందరికీ బడ్జెట్ అంటే ఏంటో తెలిపి, అందరు స్టూడెంట్స్కి బడ్జెట్ అంటే ఏంటో తెలిపి బాగా అందరికీ తెలిసేలా చేసాము. దీన్ని మేము ఎంతో సక్సెస్ ఎంతో సక్సెస్గా తీసుకుంటూ ఇలాంటివి ముందు ముందు ఇంకా చేస్తూ ఉంటామని కోరుకుంటున్నాను.